నేను ప్రియమైన మిత్రులారా, నిన్న జరిగినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం ఇరవై ఆరవ జిల్లా ఖమ్మం జిల్లా మహాసభ నిన్న కొణిజర్లో జరిగింది. కొణిజర్లో అరవై ఒక్క మందితోటి నూతన కౌన్సిల్ ఎన్నుకోవడం జరిగింది. అలాగే పంతొమ్మిది మందితోటి నూతన ఆఫీస్ బేరర్స్ ని ఎన్నుకోవడం జరిగింది. ఈ నూతన office bearers council office bearers ద్వారా నూతన కార్యదర్శిని, నూతన అధ్యక్షుల్ని, ఉపాధ్యక్షుల్ని, సహాయ కార్యదర్శిని కూడా ఎన్నుకోవడం జరిగింది. ఈ మహాసభలో ఏకగ్రీవంగా నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరిగింది. ఆ నూతన నాయకత్వం ఆఫీస్ బేరర్స్ అయినటువంటి జిల్లా అధ్యక్షులుగా తాటి వెంకటేశ్వరరావు గారు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్ గా పగిడిపల్లి ఎస్ గారు, అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శిగా సిద్దినేని కర్ణకుమార్ గారు, ఆర్గనైజింగ్ కార్యదర్శిగా దండు ఆదినారాయణ గారు, ఉపాధ్యక్షులుగా పిట్టల రాంబాబు గారు, ఉప మరో ఉపాధ్యక్షుగా మేళచెరు వీరబాబు గారు, గోగుల ఆది గారు, మరీది ఈశ్వరమ్మ గారు, బోడా చీనా గారు, ఎస్కే రహీం గారు, రంజీన్ గారు రంజాన్ గారు, అలాగే సహాయ కార్యదర్శిగా కంపసాటి వెంకన్న గారు, వంగారపు సత్యనారాయణ గారు, సింగారపు బత్తిన సీతారాములు గారు, గుగులోత్తు లచ్చిరామ్ గారు, ఎల్లయ్య గారు, జల్లా నాగరాజు గారు, దాస రేష్మణి గారు, కోశాధికారిగా కాశబోయిన అయోధ్య గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇది నూతన అధ్యక్ష కార్యదర్శులుగా తాటి వెంకటేశ్వరరావు గారు, సిద్దినేని కర్ణకుమార్ గారిని ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది. నిన్న జరిగినటువంటి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా మహాసభలో ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ జిల్లాలో కార్మికులు, వ్యవసాయ కార్మికులు, వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి కార్మికులందరూ, వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి కార్మికులందరూ కూడా ఎదుర్కొంటున్నటువంటి సమస్యల మీద కొన్ని తీర్మానాలు చేయడం జరిగింది. ఈ తీర్మానాల ద్వారా ఈ ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని ఈ తీర్మానాలని అమలు చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది. ఆ తీర్మానాలు వ్యవసాయ కార్మిక సంఘం ఖమ్మం జిల్లా ఇరవై ఆరో మహాసభలో చేసినటువంటి తీర్మానాలు: వ్యవసాయ కార్మికులకు సమగ్ర శాసనం చేయాలి, భూ సంస్కరణల చట్టం సవరణ చేసి భూస్వాములు, కార్పొరేట్ సంస్థల దగ్గర ఉన్నటువంటి వేల ఎకరాల భూములను నిరుపేదలకు పంపిణీ చేయాలి, యాభై ఐదు సంవత్సరాలు నిండిన వ్యవసాయ కార్మికుడికి ఆరు వేలు పెన్షన్ ఇవ్వాలి, భూమి లేని వ్యవసాయ కూలీ మహిళలకు సంవత్సరానికి పన్నెండు వందల రూపాయలు ఉపాధి హామీలో పన్నెండు వేల రూపాయలు ఉపాధి హామీలో పనిచేయాలని నిబంధనలు లేకుండా ఇవ్వాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికలకు ముందు పేద మహిళలందరికీ పన్నెండు వేల రూపాయలు ఇస్తా అని చెప్పింది.
ఎన్నికల అనంతరం ఈ పన్నెండు వేల రూపాయలు పేద మహిళలకు ఇచ్చేటువంటి ఈ స్కీమ్ని ఈ గవర్నమెంట్ మళ్ళీ ఉపాధి హామీలో పనిచేసే వాళ్ళకని చెప్పి కొర్రీ పెట్టింది. ఈ కొర్రీని తక్షణమే రద్దు చేసి పేద మహిళలందరికీ పేద మహిళలందరినీ గుర్తించి ప్రతి మహిళ అర్హులైనటువంటి అందరికీ కూడా పన్నెండు వేల రూపాయల స్కీమ్ ఇవ్వాలని ఈ మహాసభ నుండి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే కళ్యాణ లక్ష్మి పథకం ద్వారా ప్రభుత్వం ప్రకటించినటువంటి లక్ష రూపాయలు లక్ష పదహారు వేల రూపాయలు పదహారు ఒక లక్ష పదహారు వేల నూట పదహారు రూపాయలు కాకుండా తులం బంగారాన్ని కూడా రేవంత్ రెడ్డి సర్కారు ఎన్నికల ముందు హామీ ఇచ్చింది. ఆ హామీని లక్ష రూపాయలతో పాటు తులం బంగారాన్ని కూడా వెంటనే అమలు చేయాలని, ప్రతి వ్యవసాయ కూలీ కుటుంబానికి మూడు ఎకరాల భూమి ఇవ్వాలనే కోనేరు రంగారావు గారి సిఫారసుని అమలు చేయాలని ఈ మహాసభ తీర్మానంలో డిమాండ్ చేయడం జరిగింది. వ్యవసాయ కూలీలకు కూలీ బంధు పథకం ప్రవేశపెట్టి సంవత్సరానికి అరవై వేలు ఇవ్వాలి. వ్యవసాయ కూలీలకు పది లక్షల జీవిత బీమా సౌకర్యం కల్పించాలి. ప్రతి వ్యవసాయ కూలీ కుటుంబానికి ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలి. ఇంటి స్థలంతో పాటు ఇందిరమ్మ ఇల్లు కట్టించి ఇవ్వాలి. గిరిజనులు సాగు చేసుకుంటున్న పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. అర్హులైన పేదలందరికీ ఒక్కొక్కరికి రెండు వందల గజాల స్థలం ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం చేయాలి. వ్యవసాయ కూలీలకు రేషన్ షాప్ ద్వారా పద్నాలుగు రకాల వస్తువుల పంపిణీ చేసి కార్మికుల్ని ఆదుకోవాలి. ప్రజాపాలన సదస్సుల్లో దరఖాస్తు చేసిన వారందరికీ, పేదలందరికీ కొత్త రేషన్ కార్డు ఇవ్వాలి. మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కూలీలకు రెండు సార్లు ఫోటో తీసే విధానం రద్దు చేయాలి. వంద రోజుల కూలీ పని విధానాన్ని రెండు వందల రోజులకు పెంచాలి. అలాగే ఇప్పుడు ఇచ్చేటువంటి వేతనం సరైనది కాదు, అది సరిపోదు. ఖచ్చితంగా ఎన్ఆర్ఈజిఎస్ ద్వారా పనిచేసేటువంటి ఉపాధి కూలీలందరికీ కూడా ఆరు వందల రూపాయల వేతనం ఇవ్వాలి. రోజువారీ వేతనం ఆరు వందల రూపాయలుగా పెంచాలని ఈ మహాసభ తీర్మానం చేసింది. ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర బడ్జెట్లో ఉపాధి హామీ పథకానికి కేంద్ర బడ్జెట్లో రెండు లక్షల యాభై వేల కోట్లు కేటాయించాలి. ఉపాధి హామీ పని ప్రదేశంలో కనీస సౌకర్యాలు కల్పించాలి. ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తగిన పరిహారం చెల్లించాలి. మరణించిన వారికి పది లక్షలు ఎక్స్గ్రేషియా ఇవ్వాలి. అసైన్మెంట్ పట్టాలు పొందిన వారికి, వివిధ ప్రాజెక్టుల్లో భూములు కోల్పోయిన వారికి పునరావాస ప్యాకేజీని వర్తింపజేయాలి. ఈ మహాసభలో ఇవే కాకుండా మండల స్థాయిలో ఉన్నటువంటి, కింద గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులు, జిల్లా స్థాయిలో నాయకులందరూ కూడా చర్చ చేయడం జరిగింది. ఈ చర్చలు కూడా చర్చల్లో ఒక నూట పదకొండు మంది సభ్యులు చర్చల్లో పాల్గొన్నారు. ఐదు వందల మంది ప్రతినిధులతోటి మహాసభ జరిగింది. చాలా ఉత్సాహపూరిత వాతావరణంలో ఈ దేశంలో కార్మికులు పడుతున్నటువంటి అన్యాయాలు, కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి ఇబ్బందులు, కార్మికుల హక్కుల్ని కాలరాస్తున్నటువంటి ప్రభుత్వానికి నిరసనగానే నిన్న వ్యవసాయ కార్మిక సంఘం మహాసభకి ఐదు వందల మంది ప్రతినిధులు హాజరవడం జరిగింది. ఆ ప్రతినిధుల చర్చల్లో ఈ దేశంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వం ఖచ్చితంగా వ్యవసాయ కూలీలు, వ్యవసాయ రంగం పట్ల చాలా వివక్ష చూపుతా ఉన్నారు. వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ కూలీలకు రావాల్సినటువంటి ఈ దేశ సంపదలో వారి వాటాని వారికి ఇవ్వకుండా పెట్టుబడిదారీ కంపెనీలకు, నయా పెట్టుబడిదారీ దోపిడీ వ్యవస్థలకు కట్టబెడుతూ వ్యవసాయ రంగాన్ని, వ్యవసాయ కార్మిక రంగాన్ని తీవ్ర నిర్లక్ష్యానికి గురి చేస్తా ఉందని చెప్పి మహాసభ అభిప్రాయపడింది. ఇప్పటికైనా చెప్తా ఉన్నాం, ఈ దేశంలో కార్మికుల ఆత్మహత్యలు, పేదవాడి ఆకలి చావులు, రైతు ఆత్మహత్యలు లేదా నిరుద్యోగుల ఆత్మహత్యలు, ఈ దేశంలో జరుగుతున్న ఆత్మహత్యలన్నిటికీ కూడా మోదీ ప్రభుత్వమే కారణం. మోదీ ప్రభుత్వం ఎవరో విదేశీ ఉగ్రవాదులను చంపుతాం, లేదా కాశ్మీర్ ఉగ్రవాదులను చంపుతాం, లేదా పిఓకిని ఆక్రమించుకుంటాం, లేకపోతే పాకిస్తాన్ ఉగ్రవాదుల్ని మేము హతం చేస్తామని చెప్పి ఎమోషనల్ సెంటిమెంట్ తోటి రెచ్చగొడుతూ పరిపాలనని పరిపాలనని డైవర్ట్ చేస్తూ ఈ దేశంలో ఉన్న ప్రజల మనోభావాల్ని, ఆలోచనలంతా కూడా సెంటిమెంట్ ఎమోషనల్తో కొడుతూ ఈ దేశ సంపదని బడా పెట్టుబడి కంపెనీలకు, పెట్టుబడిదారి కంపెనీలకు దోచిపెడతా ఉన్నాడు. ఈ దేశ సంపదని ప్రజలకే దక్కాలి. ఈ దేశంలో పేదవాడు మరింత పేదవాడిగా మారుతా ఉన్నాడు. కూలీ మరింత కూలీగా, కనీసం వైద్యం చేయించుకోలేని పరిస్థితి, కూలీల పిల్లల్ని చదివించలేని పరిస్థితి, ఇవాళ ప్రభుత్వ పాఠశాలలు ఎక్కడ కూడా లేనటువంటి పరిస్థితి, పాఠశాలల్లో ప్రభుత్వ పాఠశాలలో చదివించలేని పరిస్థితి, ప్రభుత్వ పాఠశాలలో టీచర్స్ లేనటువంటి దుస్థితి. ఇవాళ ప్రైవేట్ స్కూల్స్ పంపించాలంటే ఎలాంటి పరిస్థితి, ఆర్థిక పరిస్థితి బాగోలేనటువంటి పరిస్థితి. పేదవాడు మరింత పేదవాడిగా అవుతా ఉన్నాడు, ధనవంతులు మరింత ధనవంతులు, కోటీశ్వరులు ప్రపంచ కుబేరులుగా మారుతా ఉన్నారు. అంటే ఈ దేశంలో పరిపాలన, మోడీ పరిపాలన పేదవాళ్ల కోసం సాగుతుందా, ప్రజాస్వామ్యబద్ధంగా సాగుతుందా, లేకపోతే పెట్టుబడిదారుల కోసమే వాళ్ళ పెట్టుబడిదారులకు కీలుబొమ్మగా మారి వాళ్ళ వైపే పనిచేస్తూ వాళ్ళ ప్రయోజనాలకి వాళ్ళ లబ్ధి చేకూరేలాగా పనిచేస్తా ఉంది ప్రభుత్వం తప్పితే మోదీ ప్రభుత్వం పేదవాడికి, కార్మికుడికి అనుకూలంగా లేదనేది ఒక స్పష్టమైనటువంటి ఆలోచనకు వచ్చింది నిన్న జరిగినటువంటి మహాసభ. కాబట్టి మోదీ ప్రభుత్వం తీరు మారాలి, వారి పాలనా విధానాలు మారాలి, వారి ఆలోచన విధానాలు మారాలి. ఇకనైనా సరే ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా ప్రజలకు రావాల్సినటువంటి దేశ సంపదల వాటాని ప్రజలకు ఇవ్వాలని, ప్రజలకు విద్య, వైద్యం, ఉపాధిని పేదవాళ్ళ పిల్లలకి, పేదవాళ్ళకి అందించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మోడీ ప్రభుత్వం మార్పు రాకపోతే ఖచ్చితంగా మోడీ ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఉద్యమాలు నిర్వహిస్తాం. ప్రజల్ని చైతన్యవంతం చేసేటువంటి, ప్రజల్లోకి వెళ్ళి పల్లెటూర్లలోకి వెళ్ళి, పల్లె ప్రాంతాల్లోకి వెళ్ళి ఈ మోదీ ప్రభుత్వం చేసేటువంటి పేదవాళ్ళకు చేసేటువంటి అన్యాయాల మీద ఖచ్చితంగా ప్రచారం నిర్వహిస్తూ ప్రజా ఉద్యమాలు నిర్వహిస్తాం. ఖచ్చితంగా భవిష్యత్తులో ఈ మోదీ ప్రభుత్వం తీరు మారకపోతే పేదవాళ్ళకి ఇవ్వాల్సినటువంటి హక్కుల్ని, పేదవాళ్ళ కోసం చేయాల్సినటువంటి సంక్షేమ చట్టాలని చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. చెయ్యని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహిస్తామని హెచ్చరిస్తా ఉన్నాం. ఈ నెల ఇరవై తొమ్మిదవ తేదీన జరిగేటువంటి జులై తొమ్మిదవ తేదీన జరిగేటువంటి దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మిక సం-, కార్మిక కార్మికులందరూ కూడా దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో పాల్గొంటారు. పాల్గొనవలసిందిగా ఈ జిల్లాలో ఉన్నటువంటి వ్యవసాయ కార్మికుల్ని, వ్యవసాయ రంగం మీద ఆధారపడినటువంటి ప్రతి కార్మికుల్ని, ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో అందరం పాల్గొందాం. దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెకి మద్దతు తెలుపుదాం. ప్రభుత్వ విధానాల్ని ఎండగడదామని పిలుపునిస్తా ఉన్నాం.